పార్వతీపురం మన్యం జిల్లా రాష్ట్ర ప్రభుత్వం మునుపెన్నడూ లేని విధంగా బీసీల సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ మరియు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పేర్కొన్నారు. బీసీలకు రక్షణ చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయడమే కాకుండా నామినేటెడ్ పోస్టులు, చట్టసభల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ను కల్పించిన ఘనత ఈ ప్రభుత్వందని ఆమె కొనియాడారు. కలెక్టర్ కార్యాలయంలో మహాత్మా జ్యోతిబా పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి వేడుకలు బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని కలెక్టరేట్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన పూలే విగ్రహానికి జిల్లా collector A Shyamprasad, J C S S Shobhika, sub collector Ashutosh శ్రీవాత్సవలతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ doctor Babu Jagjivan Ram, Jyotirao Phule, doctor B R Ambedkar వంటి మహనీయులను ఈ మాసంలో స్మరించుకొని జయంతి ఉత్సవాలు నిర్వహించుకోవడం గర్వకారణమని అన్నారు. గాంధీ తర్వాత మహాత్మా బిరుదును పొందిన మహోన్నత వ్యక్తి పూలే అని ప్రశంసించారు. ఆయన ఆశయాలు, సిద్ధాంతాలు, క్రమశిక్షణ ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన తరుణమిదని పేర్కొన్నారు. అణగారిన వర్గాల వారు కుల వివక్షకు గురయ్యే కాలంలో అలుపెరగని పోరాటం చేసి బీసీల పాలిట ఆరాధ్య దైవం అయ్యారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి కె హేమలత, కేఆర్ఆర్సీ ప్రత్యేక ఉప కలెక్టర్ పి ధర్మచంద్రారెడ్డి, బీసీ సంక్షేమాధికారి ఈ అప్పన్న, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎస్ భాస్కర్రావు, జిల్లా వ్యవసాయ పశు సంవర్ధక శాఖ అధికారి K Robert Paul, doctor S Manmadharao, జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ పథక సంచాలకులు ఎం సుధారాణి, ఇతర జిల్లా అధికారులు, బీసీ సంఘ నాయకులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
గాంధీ అనే పేరు మనం వింటూ ఉంటాం. మహాత్మా అనే పేరు గాంధీ గారి తర్వాత ఇచ్చినటువంటి ఆ, ఒకే ఒక్క నాయకులు ఎవరంటే మన జ్యోతిరావు పూలే గారు, జ్యోతిబా పూలే గారు. సో ఎందుకంటే మహోన్నతమైనటువంటి వ్యక్తి ఆయన. నూట తొంభై తొమ్మిది ఏళ్ళు ఆయన ఆ రోజు తీసుకొచ్చినటువంటి సంఘ సంస్కరణ.
ఇప్పుడు మన ఈ రోజు కూడా మన మన జిల్లాలో కూడా చూసిన యాభై ఒక్క శాతం ఉంది రెండు వేల పదకొండు సెన్సెస్ ప్రకారం. అంటే అక్షరాస్యత శాతం రెండు వేల పదకొండులో సంవత్సరం మనం చూసినప్పుడు యాభై ఒక్క శాతం ఉంది. అంటే ఇంకా నిరక్షరాస్యులు నలభై తొమ్మిది శాతం మంది మనకి ఉన్నారు. కానీ ఆ రోజే ఆడపిల్లలు చదువుకోవాలి, పురుషులు చదువుకోవాలి, అందరూ కూడా చదువుకోవాలనే ఉద్దేశం సంస్కరణ పూనుకున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఎవరంటే జ్యోతిబా పూలే గారు. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఆడపిల్లల కోసం ప్రత్యేకంగా ఒక స్కూల్ ని ఆయన ఏర్పాటు చేసడం చేయడం జరిగింది. ఆయన ప్రత్యేకంగా ఒక స్కూల్ కూడా ఏర్పాటు చేశారు. మనకి కందుకూరి వీరేశలింగం పంతులు గారి గురించి, రాజా రామ్మోహన్ రాయ్ గురించి మనం ఎక్కువగా బ్రహ్మ సమాజం ఏర్పాటు చేసిన వారి గురించి మనం ఎక్కువగా తలుచుకుంటుంటాం. కందుకూరి వీరేశలింగం పంతులు గారు మన రాజమండ్రి చేయించడం కానీ, లేదంటే వారి కోసం ఒక వసతి గృహాలు ఏర్పాటు చేయడం కానీ చేశారు. సో అదే విధంగా ఆయన కూడా ఇక్కడ వితంతువులు ఎవరైనా గర్భిణులు ఉన్నా కూడా బాలహత్య ప్రతిబంధక గృహ కేంద్రాల్ని, అంటే వితంతువుల కోసం లేదంటే ఆ నెగ్లెక్ట్ చేయబడినటువంటి మహిళల కోసం ప్రత్యేకమైన దృష్టి సారించి వారికి కూడా అక్కడ గృహ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఈయన ఒక father of the social revolution in the Indian history అన్నమాట. అంటే ఒక వివక్షత ఎక్కువ ఉంది. ఇప్పుడు కూడా మనకి రకరకాల వివక్షతలు కనబడుతూనే ఉంటాయి సమాజంలో. ధనిక పేద వివక్షత ఉంటుంది, లేదంటే ఒక అధిక కులం, లేదంటే నిమ్న జాతి అని చెప్పి ఒక భేదాభిప్రాయాలు ఉంటుంటాయి. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఒక సంకుచిత మనస్తత్వాన్ని తెలియజేస్తుంటాయి. సో మనం ఎంత విద్యావంతులు అయ్యే కొద్దీ మనలో ఆ, అంత వినయం ఉండాలి, అంత బ్రాడ్ మైండ్ సెట్ కూడా ఉండాలి. ఇంకా నీ భావన మనం ఇలాంటి వాళ్ళ నుంచి నేర్చుకోవాలి. వీరి దగ్గర ఉన్న ఒక గొప్పతనం మన ఈ నేటి విద్యార్థులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈయన రోజు పడుకునేటప్పుడు లాంతర్లో కనీసం ఒక రెండు మూడు పుస్తకాలు చదివి పడుకునేవాడు అంట. అంటే మనకి ఈ రోజు ఫ్యాన్లు, లైట్ పుస్తకాలు చదువుకొని పడుకునేవాడు అంట. అంటే ఆ పుస్తక పఠనం అనేది ఆయనలో అంత జ్ఞానాన్ని పెంచింది, ఆయనలో అంత నాలెడ్జ్ ని పెంచింది. సో ప్రతి ఒక్కరు కూడా స్టూడెంట్స్ అందరూ ఆయన నుంచి మనం బాగా చదవడం నేర్చుకోవాలి, జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళడం చూసుకోవాలి. అండ్ సావిత్రిబాయి పూలే గారు కూడా వారికి సమానంగా చేదోడు వాదోడుగా ఉన్నారు. ఇంకా మన జిల్లాకి మన ప్రభుత్వం దృష్టికి తీసుకుని వచ్చినట్లయితే మన రాష్ట్ర ప్రభుత్వం వారు ఆ మళ్ళీ ఒక ఐదేళ్ల నుంచి కూడా బీసీ కార్పొరేషన్ రుణాలు ఇవ్వడం జరగలేదు. సో మరలా ఇప్పుడు బీసీ కార్పొరేషన్ రుణాలు అనే ఒక కార్యక్రమం స్టార్ట్ అయింది ఆల్రెడీ మేడం. మనకి ముప్పై నాలుగు కోట్ల వరకు ఆ బీసీ కార్పొరేట్ ఉంటారు బీసీ కమ్యూనిటీస్ లో. సో వారికి ఆదరణ అనే ఒక పథకం కూడా ఉంది. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా చదువులో ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పి చేయడానికి కూడా గవర్నమెంట్ వాళ్ళు నిధులు మంజూరు చేశారు. బలోపేతం కూడా చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మన డిఆర్డిఏ నుంచి లాస్ట్ ఇయర్ ఫైనాన్షియల్ ఇయర్ లో బీసీ మహిళలు కానీ వాళ్ళ కోసం రెండు వందల నలభై ఏడు కోట్ల రుణాలు కూడా మంజూరు చేయడం జరిగింది. అంటే ఉమెన్స్ లో లైవ్లీహుడ్ ఆపర్చునిటీస్ ని ఎక్కువగా పెంపొందించడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరిగింది. అండ్ వ్యవసాయంలో కూడా పది లక్షల దాకా పనిముట్లు అనేది కూడా మన బీసీ సోదరులకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాగ అనేక సంక్షేమ కార్యక్రమంగా ప్రతి ఒక్కరు నడుచుకోవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. నమస్తే. Thank you sir.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా నూట తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఆయనకి మనందరం కూడా ఘనంగా నివాళులు అర్పిస్తూ, అంత మహనీయుడు ఈరోజు జన్మదినం పురస్కరించుకొని ఏమిటో ఈ ఈ నెలలోనే ముగ్గురు మహానుభావులు పుట్టినరోజులున్నాయి. మనం ఐదో తేదీనే మనందరం కూడా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి జరుపుకుంటే, ఈరోజు మహాత్మా పూలే గారి జయంతి జరుపుకుంటే, పద్నాలుగవ తేదీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జయంతి జరుపుకునే పరిస్థితి. అంటే ఈ నెలలో ముగ్గురు మహానుభావులు ఈ భూమి మీదకి రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు చూసుకుంటే బీసీలకు ఆరాధ్య దైవం, బీసీలకే కాదు నా